హాయ్ అండి, ఈరోజు మా ఆయనకి ఇష్టమైన మటన్ కర్రీ అలాగే జొన్న రొట్టెలు చేసినానండి. చూద్దామండి. గ్రేవీగా ఉన్న మటన్ కర్రీ, ఎక్కువగా రోస్ట్ లేకుండా ఎక్కువగా గ్రేవీ లేకుండా ఇట్లనే చేయమన్నాడండి, అందుకే ఇట్లా చేసినాను. అలాగే దాంట్లోకి జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టము మా ఇంట్లోన. అలాగే అన్నము, అలాగే మా చిన్న పాపకి ఇష్టమైన గోంగూర చికెను. చికెన్ అయితే నేను కొద్దిగా తెప్పించినానండి, మటన్ ఉంది కదా అందుకని. ప్లేట్
అదే బాగా తిన్నావమ్మా?
తిన్నానా పొద్దున్నే తిన్నా.
చికెన్ దండగేసుకున్నాను.
లైట్గానే.
పెద్దగా అంటే చిన్న గంట కాలుతుంది.
అయిపోయిందా? ఉప్పు. మా ఆయనని నేనైతే బోటి తెమ్మన్నానండి, కానీ బోటి అయిపోయింది పోయేసరికి. మళ్ళీ నెక్స్ట్ వారం బోటి కర్రీ పెడతానండి. ఉప్పు కూడా చాలా కరెక్ట్ సరిపోయిందండి.
బాగుంది.
దాని పెట్టినా ఇక్కడ పెట్టినా.
నేనే ఎనటి యాడేది టీవీ నైన్కి వద్దాం అనుకుంటే నువ్వు మళ్ళా పోయినావు, ఎలా పోయినావు, ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు ఆయన.
లేకుంటే.
వీలు లేకుందిలే. ఆంధ్రయ్య గాడు వచ్చినాడా? ఇక ఆంధ్రయ్య గాడు టీవీ నైన్లో ఉన్నాడా? ఆంధ్రయ్య గాడు టీవీ నైన్లో ఉన్నాడా? వస్తాలే నిన్న టీవీ నైన్లో బాగా ఉన్నాడంట.
మటన్ తేవాలంటే మంచిది తెచ్చినాం. చేసుకుని ఇంకా అయితే ఉప్పు కారం పర్ఫెక్ట్గా చేసినానండి.
మటన్
మటన్ మటన్ చికెన్ గోంగూర పెట్టి చేసినాను ఆల్రెడీ, కానీ మేము మటనే తింటున్నాము. మటన్ చాలా బాగుంది. దీంట్లో దీంట్లోకి జొన్న రొట్టె అబ్బా ఎంత బాగుందో, తినని వాళ్ళకు కూడా తినబుద్ధి అవుతుందండి నిజంగా.
చికెన్ కూడా గోంగూర పెట్టి చేసినారు.
చపాతి కన్నా జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టము. దీంట్లోకి ఇంక రాయలసీమ స్పెషల్ జొన్న రొట్టెలు కానీ రాగ సంగటి కానీ చపాతి కన్నా అన్నం కన్నా ఎక్కువ ఇవే తింటారు ఇక్కడ. ఏమన్నా కొంచెం
వేసుకుని దాంట్లో ఆయిల్ ఎక్కువ కొవ్వు.
గోంగూర చికెన్. ఒకసారి నీళ్ళు తాగకూడదు, నేను రెండు మూడు సార్లు నీళ్ళు తాగిస్తాను.
నీళ్ళు తాగడం అన్నం అయిపోయిన తర్వాత
నాకు నీళ్ళు తాగితేనే బాగుంటుంది, కా కారం అనిపిస్తుంది మళ్ళీ.
నువ్వు మా నాన్నలా మెయింటైన్ చేయలేవులేమో.
వద్దులే.
టైం
దండిగా
ఇదేనా?
బాగుంది.
మటన్ గ్రేవీ కర్రీ ఉందండి, ఎంత బాగుందో అంత బాగుంది. మా ఆయన చాలా ఇష్టము మటన్ కర్రీ జొన్న రొట్టెలు అంటే. ఇక్కడైతే చపాతీ కన్నా ఎక్కువ జొన్న రొట్టెలు, అలాగే రాగ సంకటి రాగ సంకటి చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ రాయలసీమ స్పెషల్ మటన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ, జొన్న రొట్టెలు, రాగ సంగటి. నేను రాగ సంగటి అయితే ఇంకా చేయలేదు, వీడియోకి కంపల్సరీ చేస్తానండి, మంగళవారం చేస్తాను. మటన్ గ్రేవీ కర్రీ, జొన్న రొట్టెలు. కడుపు అయితే ఫుల్ అయిపోయింది. రొట్టెలు బాగా పెద్దగా ఇంత తెలుపు చేసిన రొట్టెలు ఈరోజు. నాకు ఒక రొట్టె ఫుల్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే వేసుకోలేదు. పొద్దున టిఫిన్ కొంచెం తిన్నాను. చికెన్ కర్రీ అయితే వేసుకోలేదండి, గోంగూర చికెను నేను తర్వాత నైట్ తింటాను. అన్నము, గ్రేవీ, మటన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ మా ఆయన తిన్నాడు. జొన్న రొట్టెలు. కడుపు అయితే ఫుల్ అయిపోయిందండి. చాలా బాగా నేను కుక్కర్ విజిల్ రెండు విజిల్లో పెట్టినాను, ఎక్కువ పెట్టలేదండి. మనం ఎక్కువ పెడితే మరీ మెత్తగా ఉడికిపోతే నాకు అసలు నచ్చదు అట్లా, అందుకని. ఆ తర్వాత ఇంకా అన్ని మసాలాలు వేసి తర్వాత బాగా చేసినానండి. టమాటా పండ్లు రెండు వేసి, ఎక్కువ వేయకూడదు మరి, గుజ్జు రావాలని టమాటా పండ్లు అట్లా వేస్తే టమాటా కూర ఉన్నట్టు ఉంటుంది, అందుకని ఒకటే వేసినాను. రెండు ఉల్లిగడ్డలు ఒక టమాటా పండు వేసినానండి. మటన్ కర్రీ అయితే ఎంత బాగుంది, చాలా రుచిగా ఉందండి. మా ఆయన నేను ఫుల్ తినేసినాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.